హాయ్ ఎవ్రీవన్, ఇవాళ నేను Vivinకి పెట్టే ఫుడ్ రెసిపీ చూపించబోతున్నాను. ఇది నేను Vivinకి 8th month నుండి స్టార్ట్ చేశాను. ప్రెసెంట్ అయితే Vivin ఇప్పుడు 9th month complete అయిపోయింది కాబట్టి Vivinకి సరిపోయే క్వాంటిటీకి నేను ఇక్కడ చేసుకుంటున్నాను. మీరు మీ బేబీ ఏజ్ని బట్టి క్వాంటిటీని చూసుకొని చేసుకోండి. 3 tablespoons of rice, 2 tablespoons of కందిపప్పు, 2 tablespoons of Sai పెసరపప్పు ఆర్ మూంగ్ దాల్ అంటారు కదా, అది తీసుకొని నీట్గా వాష్ చేసుకోండి. దాని మీద డస్ట్ అంతా పోతుంది. ఒక 1 hour or half an hour అయినా కొంచెం ఎక్కువ వాటర్ వేసి సోక్ చేసుకోండి, సో that బేబీస్కి గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా కుక్ చేసేటప్పుడు ఒక బౌల్ వేసారంటే ఎక్సెస్ వాటర్ అంతా దానిలో స్టోర్ అయిపోతుంది. మీరు నీట్గా ఇలా కుక్ అయిపోయిన తర్వాత మ్యాష్ చేసుకున్నప్పుడు కొంచెం కన్సిస్టెన్సీ హార్డ్గా ఉంటే ఈ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అండ్ నేను దానిలో వాము, జీరా పౌడర్ వేస్తాను. నెయ్యి అయితే Vivinకి సెట్ అవ్వలేదు, సో అది యూజ్ చేయట్లేదు. అండ్ నేను Vivinకి అవైలబుల్ వెజ్జెస్ కూడా వేస్తాను.
లీఫీ వెజిటబుల్స్, సొరకాయ, బీరకాయ, క్యారెట్, బీట్రూట్ ఇలా ట్రై చేశాను. బట్ ఇప్పుడు ఎందుకు వేయలేదు, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Follow for more. Bye.